Hi, hello, welcome to PJ News. ఈరోజు వైసీపీకి సంబంధించినటువంటి చాలా మంది వ్యక్తులు చాలా యాక్టివ్ అయ్యారు. కానీ జనసేన సోషల్ మీడియా కూడా చాలా తక్కువగా ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. దీనికి గల కారణాలు ఏంటి? దీని గురించి అసలు జనసేన పార్టీకి సంబంధించినటువంటి rayapati aruna గారు ఉన్నారు, అధికార ప్రతినిధి, ఆవిడని అడిగి తెలుసుకుందాం. మేడం నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, అంటే ఇంకొకటి, ఇక్కడ నిన్న ఈనాడు పేపర్లో ఒక ఆర్టికల్ వచ్చింది. పవన్ కళ్యాణ్ గారికి చంద్రబాబు గారికి కొంత గ్యాప్ పెరిగింది, చంద్రబాబు నాయుడు గారు ఫోన్ చేస్తే పవన్ కళ్యాణ్ గారు లిఫ్ట్ చేయలేదు, సో నాకు అందుబాటులో లేరు పవన్ కళ్యాణ్ గారు, నేను మాట్లాడడానికి ట్రై చేస్తున్నా కుదరట్లేదు అని కొన్ని కొన్ని ఛానల్స్ కూడా చెప్తున్నాయి. వీళ్ళిద్దరి మధ్య గ్యాప్ పెరిగిపోయింది అని చెప్పి వైసీపీకి సంబంధించిన వాళ్ళు అయితే చాలా ఎక్కువగానే తీసుకుంటున్నారు. ఈ గ్యాప్ నిజమేనంటారా?
సార్, మాకైతే అసలు ఈ విషయం గురించి 0.01% కూడా తెలియదండి. కానీ లేని గ్యాప్ని ఈ ఛానల్లో అత్యుత్సాహానికి పోయి ఈ పేపర్లు, ఈ నడిపేటువంటి వ్యవస్థలు అత్యుత్సాహానికి పోయి వీళ్ళు పెట్టేటట్టున్నారండి క్లియర్గా. అంటే వీళ్ళకి కావాల్సింది ఏంటి, మళ్ళీ వైసీపీ పుంజుకొని అధికారంలోకి రావాలంటుంది. కూటమి మధ్య చిచ్చు ఏర్పడి, కూటమి మధ్య గ్యాప్లు ఏర్పడి మళ్ళీ వైసీపీ అధికారంలోకి వచ్చి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వీళ్ళందరినీ ఆంధ్రప్రదేశ్ ని తరిమి కొడితే మళ్ళీ ఇంకొకసారి పరిగెత్తిపోయి పక్క రాష్ట్రంలో ఉండాలని చెప్పేసి ఆశతో ఉన్నట్లున్నారండి క్లియర్గా. అందుకే ఇట్లాంటి చిచ్చు పెట్టే రాతలు, ఇట్లాంటి చిచ్చు పెట్టేటువంటి కాలమ్స్ వేస్తా ఉన్నారు.
అంటే ఈనాడు అంటే ఎవరిదో మనం చెప్పాల్సిన అవసరం లేదు, అంటే దాంట్లో కూడా వచ్చింది.
సార్, what ever it, అంటే పేర్లు ఇక్కడ నేను ప్రస్తావించట్లే. ఈ మధ్యకాలంలో ఇది ఒక పోకడ ఎక్కువైపోయింది. కొన్ని కొన్ని పేపర్లు, కొన్ని న్యూస్ ఛానల్స్, నేను అందరినీ ప్రస్తావించి మాట్లాడుతాను ఇక్కడ క్లియర్ గా. కొందరు జనసేనని గురించి పాజిటివ్ గా మాట్లాడుతూ టీడీపీ గురించి నెగిటివ్ గా మాట్లాడిన, కొందరు టీడీపీ గురించి పాజిటివ్ గా మాట్లాడుతూ జనసేన గురించి నెగిటివ్ గా మాట్లాడి, ఇది కంప్లీట్ గా రేపు పొద్దున జగన్మోహన్ రెడ్డిని మళ్ళీ తీసుకొచ్చి రాష్ట్ర అధికారంలో పెట్టడానికి చేస్తున్నటువంటి ప్రయత్నమే తప్ప కూటమికి కానీ ప్రజలకు కానీ సదరు పార్టీలు పత్రికలకు కానీ పనికొచ్చే విషయం అయితే కానే కాదు. వీళ్ళు ఇట్లాంటి అతి పోకడలే కనుక పోతూ ఉంటే, గ్రౌండ్ లో ఈ గ్యాప్ అనేది కనుక పెరుగుతూ ఉంటే, గ్యాప్ ని ఫిల్ చేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ఆ పార్టీని ఎదుగు తీసుకుంటూ వస్తాడన్న విషయం మాత్రం మర్చిపోకండి ఎవరు కూడా. ఈ విషయం క్లియర్ గా చెప్తాను నేను.
ఇంకొకటి మేడం, లాస్ట్ క్వశ్చన్. అంటే పవన్ కళ్యాణ్ గారు మొత్తం ఇప్పుడు అంతా కూడా తమిళనాడు, కేరళ ఇక్కడ సంబంధించినటువంటి టెంపుల్స్ తిరుగుతున్నారు. దీని వెనక రాజకీయ వ్యూహాలు కూడా ఉన్నాయి. రాబోయేటువంటి తమిళనాడు ఎలక్షన్స్ లో పవన్ కళ్యాణ్ గారు ప్రచారానికి వెళ్ళడానికి ముందు ఎలా ఉండబోతుందో అక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ కి చూపించడానికి వెళ్ళారనే మాట కూడా వస్తుంది. ఇది దీంట్లో ఎంత నిజం ఉందంటారు మేడం?
ఇప్పుడు పర్యటన అయితే పూర్తిగా ఆయన వ్యక్తిగతం సార్. ఆయనకి ఆరోగ్యం బాగాలేని విషయం, గతంలో 2 సార్లు యాక్సిడెంట్ అయిందన్న విషయం మనందరికీ తెలుసు. ఆ యాక్సిడెంట్ తాలూకు పాత ఇబ్బందులు మళ్ళీ ఇప్పుడు బయట పెడుతూ ఆయన ఇబ్బంది పెడుతూ ఉన్నాయి కాబట్టి అప్పుడు మొక్కుకున్నటువంటి మొక్కులు ఇప్పటికి కూడా ఆయన బిజీ షెడ్యూల్స్ వల్ల తీర్చుకోలేదు. ఆయన ఇప్పుడు దాన్ని తీర్చుకోవడం వల్ల కొంత ఏమన్నా ఈ బాధల నుంచి ఉపశమనం పొందుతానేమో అన్నటువంటి సాధారణ ఆధ్యాత్మిక ధోరణిలోకి వెళ్ళి క్లియర్ గా ఈ మొక్కులు తీర్చుకోవడానికి ఆయన వెళ్ళారు. ఇది మాత్రం పూర్తిగా రాజకీయేతర పర్యటన. నిజంగానే రాజకీయాలకు అవసరమైతే రాజకీయాలు దగ్గరలో ఉన్నప్పుడు, ఎన్నికల దగ్గరలో ఉన్నప్పుడు డెఫినెట్ గా చేస్తారండి, ఇందులో ఎలాంటి సందేహం లేదు. కానీ వాళ్ళ మీడియాకి, సోషల్ మీడియాకి, ప్రజలకి రోజు ఒక కొత్త విషయం దొరుకుతుంది కాబట్టి రాజకీయ పర్యటన అనేది ఇప్పుడు చేస్తే నిజంగానే ఎలక్షన్ దగ్గరకు వచ్చినప్పుడు ఈ విషయం మర్చిపోతారు, ప్రజలు ఎవరికి గుర్తుండదు.
ఓకే.
కాబట్టి ఆయన రాజకీయాల కోసమే పర్యటన చేయాలనుకుంటే ఎలక్షన్ దగ్గరలో ఉన్నప్పుడు 100% చేస్తారు. బట్ ఈ రోజు మాత్రం పూర్తిగా ఆయన వారసుడితో కలిపి మరీ చేస్తున్నటువంటి ఈ పర్యటన ఆయన వ్యక్తిగత పర్యటనే. దీనికి రాజకీయాలకు ఎలాంటి సంబంధం లేదు.
అంటే కంప్లీట్ గా దీని అంటే ఎలక్షన్స్ కి దీనికి ఎటువంటి సంబంధం లేదు. కేవలం అంటే పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం తీసుకుని ఫస్ట్ టైం అంటే ఎప్పుడైతే అక్కడ డిప్యూటీ సీఎం ఉదయనిధి స్టాలిన్ తో మాట్లాడారో, ఆయన క్వశ్చన్ చేశారో, ఆ తర్వాత పర్యటన ఇది మొదటిసారి. ఈసారి అలాంటివి ఏమన్నా ఉంటాయా అని చెప్పి చాలా మంది ఎక్స్పెక్ట్ చేశారు. అక్కడ ఏమన్నా సనాతన ధర్మం గురించి, అక్కడ చేస్తున్నటువంటి ప్రభుత్వాల పనితీరు గురించి మాట్లాడతారేమో.
లేదు సార్, అక్కడ ఎలాంటి వేదికలు, సభలు, రాజకీయ ప్రసంగాలు ఏమీ కూడా లేవు. పవన్ కళ్యాణ్ గారు ఏ సభకి, ఏ పర్యటనకి అంతే ప్రాధాన్యత ఇస్తారన్న విషయం తెలుసు. ఇది పూర్తిగా భక్తికి సంబంధించినటువంటి వ్యక్తిగత పర్యటనే. అందుకే దీనిలో రాజకీయాల్లో ఎలాంటి రాజకీయ ప్రసంగాలు, పర్యటనలు ఏమి ఉండవు. ఆయన ఎలాంటి స్టేట్మెంట్ కూడా ఇవ్వరు ఈ విషయానికి సంబంధించి రాజకీయంగా. ఇది పూర్తిగా వ్యక్తిగతం.
Okay madam, right madam, thank you madam.
Thank you.